హలో అండి, వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. దీనికోసం మనం వాక్కాయలు కొన్ని, అలాగే కొంచెం కొబ్బరి ఇవన్నీ తీసుకోవాలి. ఎండుమిర్చి, పోపు దినుసులు, ఇంగువ, కరివేపాకు, ఉప్పు, నూనె కొద్దిగా. వాక్కాయని కట్ చేసుకుని గింజలు తీసేసుకోవాలి. ఇలాగా చాలా చిన్నగా ఉంటాయి గింజలు. ఇవి రైనీ సీజన్లో ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో మనకి వాక్కాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. చాలా పుల్లగా ఉంటాయి. వీటిలో వైటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మూత్రపిండాలకు కూడా, మూత్రపిండాల పనితీరుకి చాలా మెరుగయ్యేలాగా చేస్తాయి ఇవి. రక్తపోటు నియంత్రణలో ఉండేలాగా కూడా చేస్తాయి. ముందుగా కొంచెం నూనె వేసుకుని బాండీలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వీటిని వేగనివ్వాలి. ఇవి వేగిపోయిన తర్వాత అదే బాండీలో కొంచెం నూనె వేసుకుని వాక్కాయ ముక్కల్ని గింజలు తీసేసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసి వేగనివ్వాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు వేసి మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు, వాక్కాయ ముక్కలు వేయించేసుకున్నాం కదా పోపు ముందుగా, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా మిక్సీలో పట్టేసుకుంటే మెత్తగా, తర్వాత మనం పైన పోపుకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకుని, కరివేపాకు, ఇంగువ అన్నీ వేసుకుని తర్వాత పైన పోపు పెట్టుకోవడమే. ఇది టిఫిన్స్లోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. మన డైజెస్టివ్ హెల్త్కి కూడా ఈ వాక్కాయ అనేది చాలా మంచిది. ఫైబర్ ఉండడం వల్ల మన స్టమక్ని చక్కగా క్లీన్ చేస్తుంది. కొబ్బరితో కలిపి ఇలా తీసుకోవడం వల్ల ఫైబర్ ఇంకొంచెం పెరుగుతుంది మనకి. టిఫిన్స్కి, అన్నంకి అన్నిటికీ కూడా ఈ వాక్కాయ కొబ్బరికాయ పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా, కారంగా చాలా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.